ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆరా సంస్థ చూపించిన ఎగ్జిట్ పోల్స్కి సంబంధించి YCP 94 నుంచి 104 స్థానాలు వచ్చే అవకాశం ఉందని, అలాగే TDP కూటమికి ఎన్డీఏ కూటమికి 71 నుంచి 81 వచ్చే అవకాశం ఉంటుందని. ఇక ఎంపీ విషయానికి వస్తే, లోక్సభ విషయానికి వస్తే 25కు YCP 13 నుంచి 15, TDP కూటమి 10 నుంచి 12. ఎలా చూడాలి సార్ ఆరా సంస్థ అనేది?
అంటే ఇప్పుడు ఈ ఎగ్జిట్ పోల్లో మా అసెంబ్లీ ఎన్నికలకు లోక్సభ ఎన్నికలకు ఒకే రకంగా ఇచ్చాయి దాదాపు.
అవును
సో అదే ప్రపోర్షన్లో ఇచ్చాయి. అంటే డిఫరెంట్ ఓటింగ్ ఉంటుందని వాళ్ళు ఏం చెప్పలేదు ఇప్పుడు ఈ ఓటింగ్ ప్రకారం అయితే. అందువల్ల ఇది యూనివర్సల్గా ఒకే ఒపీనియన్ లేదు.
అవును.
అంటే అసెంబ్లీ ఎన్నికల్లో YCP గెలుస్తుంది అనేది ఎక్కువ సంస్థలు ఇచ్చాయి, లోక్సభ ఎన్నికల్లో కూటమికి వస్తుందని ఎక్కువ సంస్థలు ఇచ్చాయి. కానీ అదే సమయంలో కొన్ని సంస్థలు మీకు అసెంబ్లీ ఎన్నికలకు లోక్సభ ఎన్నికలకు పెద్ద గ్యాప్ ఉండకపోవచ్చు అని కూడా ఇచ్చాయి.
అవును.
సేమ్ ఒకే రకమైన ప్యాటర్న్ ఉండవచ్చు అని కూడా ఇచ్చాయి. ఎందుకంటే ప్రతి సంస్థ మీకు అసెంబ్లీ ఎన్నికల డేటా ఇవ్వలే. మీరు లోక్సభ ఎన్నికలకు డేటా ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్ సంస్థలన్నీ కూడా అసెంబ్లీ ఎన్నికల డేటా లేదు, కొన్నిటికి మాత్రమే అసెంబ్లీ ఎన్నికల డేటా ఉంది. మరి వారు ఎందుకు ఇవ్వలేదు అంటే వాళ్ళ అసెంబ్లీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఎగ్జిట్ పోల్ చేయలేదా? ఎందుకంటే అవన్నీ నేషనల్ జాతీయ సంస్థలు కనుక వారు పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకునే చేశారా మనకు తెలియదు. ఎందుకంటే ఇప్పుడు చాలా సంస్థలు మీకు అసెంబ్లీ ఎన్నికల డేటా ఇవ్వలే.
అవును.
అంటే మరి రేపు ఏమైనా రిలీజ్ చేస్తారో తెలియదు కూడా. కొన్నిసార్లు ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు నెక్స్ట్ డే కూడా రిలీజ్ చేయొచ్చు. So as of today Lok Sabha ఎన్నికల డేటా ఇచ్చిన ప్రతి సంస్థ అసెంబ్లీ ఎన్నికల డేటా ఇవ్వలే. అందువల్ల మనకు ఎగ్జాక్ట్గా అంచనాకు రాలేము ఎగ్జిట్ పోల్స్ పైన. అసెంబ్లీ ఎన్నికలకు లోక్సభ ఎన్నికలకు భిన్నమైన ఓటింగ్ ఉందా లేదా ఒకే రకమైన ఓటింగ్ ఉందా అని ఇప్పుడే మనం చెప్పలేము.
ఓకే సార్, చాణక్య స్ట్రాటజీస్ విషయానికి వస్తే ఏపీకి అసెంబ్లీకి సంబంధించి YCPకి 39 నుంచి 49 అంటే కూటమికి 144 నుంచి 125 అని వాళ్ళు చెప్తున్నారు.
అదే ఇప్పుడు ఇది మనం ఇంతకుముందు చెప్పింది అదే, మెజారిటీ అన్న అన్ని సంస్థలు ఒకే రకంగా ఇచ్చారని చెప్పలేదు. అందువల్ల అన్ని ఆ డిఫరెన్స్ ఉంటుంది మీకు.
కానీ చాలా డిఫరెన్స్ కనిపిస్తున్నారు కదా సార్.
ఇప్పుడు చాలా సంస్థలు కూడా ఉంటుంది మీకు. అంటే అన్ని సంస్థలు YCPకి అనుకూలంగా ఏం చెప్పలేదు. ఇప్పుడు మీరు చెప్పిన ఉదాహరణ YCP కాబట్టి కూటమికి అధికారం వస్తుందని చెప్పారు కదా, 144 అంటే చాలా ఎక్స్ట్రీమ్ తేడా.
144 అంటున్నారు. అదే, అవును, అదే,
సో అందువల్ల ఈ సంస్థకు ఆ సంస్థకు నేను అన్నది మెజారిటీ అని ఏ కాంటెక్స్ట్లో అన్నానంటే ఇప్పటి వరకు విడుదలైన ఎగ్జిట్ పోల్సే. ఇప్పుడు మనం మాట్లాడుకునే సమయానికి విడుదలైన ఎగ్జిట్ పోల్స్లో మెజారిటీ ఎటువైపు ఉన్నాయని, అంతే తప్ప అన్నీ ఒకే రకమైన సర్వే ఇచ్చిందని చెప్పలేదు.
అవును
ఇప్పుడు కూటమికి భారీగా మెజారిటీ ఇచ్చిన సంస్థలు కూడా ఉన్నాయి.
అవును
అందువల్ల ఈ ఉత్కంఠ మీకు 4వ తారీఖు దాకా ఏం పోదు.
అవును,
ఎందుకంటే ఈ సంస్థలు ఇన్ని రకాలుగా అందరూ సంతృప్తి పడేగా ఉంటాయి ఎగ్జిట్ పోల్స్ అంటే.
ఓకే,
ఎగ్జిట్ పోల్స్ అంటే ఎవరు హంగైతే ఇవ్వలేదు. ఒకటి ఇంపార్టెంట్ సంగతి ఏంటంటే హంగ్ ఎందుకు ఇవ్వలేదంటే వేరే వాళ్ళు లేడు కనుక.
అవును, హంగ్ ఇవ్వలేదు.
ఎందుకంటే బైపోలార్ కంటెస్ట్ ఉన్నప్పుడు హంగు స్కోప్ లేదు. మీకు తెలంగాణలో హంగు కూడా ఇచ్చారు ప్రిడిక్షన్. కారణం ఏంటంటే తెలంగాణలో ముక్కోణ పోటీ, congress, బీఆర్ఎస్, BJP కూడా ఉంది కనుక హంగ్ ప్రాబబిలిటీ వచ్చింది.
అవును.
మీకు ఆంధ్రప్రదేశ్లో హంగ్ ప్రాబబిలిటీ ఏ ఒక్క సంస్థ ఇవ్వలేదు మీరు గమనిస్తే.
అవును.
ఎందుకంటే మీరు అక్కడ హంగ్ ప్రాబబిలిటీ స్కోప్ లేదు. ఎందుకంటే అటు YCP ఇటు TDP జనసేన BJP కూటముల మధ్యనే మోర్ దెన్ 90% ఓటింగ్ షిఫ్ట్ అవుతుంది. మీకు ఇక మిగతా 90 ఏంది 95% కూడా.
అవును.
సో 95% ఒకే రకంగా ఈ రెండు కూటమి రెండు వైపే, ఇద్దరి వైపే YCP TDP led alliance వైపే డివైడ్ అయి ఉంది కనుక థర్డ్ ఫోర్స్ లేదు కనుక హంగ్ ప్రిడిక్షన్ లేదు. లేకపోతే హంగ్ ప్రిడిక్షన్ కూడా వచ్చేది. సో అందువల్ల ఎవరి ప్రిడిక్షన్ వాళ్ళది. అందువల్ల ఎగ్జిట్ పోల్స్ ఎవరి మెథడాలజీ ఏంటి, ఎవరి శాంపుల్ ఏంటి, వాళ్ళు ఎవరు ఎంత మేరకు చేశారు, ఎవరు నిజంగా చేశారు, ఎవరు నిజంగా చేయలేదు, ఇవన్నీ ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి కదా.